హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదంటే అది పల్లి చట్నీ అండి. పల్లి చట్నీ ఎట్లా చేసుకుంటారు, మనం బయట మిర్చి బండి కానీ టిఫిన్ సెంటర్లో వాళ్ళు కానీ యూజ్ చేసే చట్నీ లాగా వస్తుందండి. సో ఈ విధంగా చేసినట్టయితే ఆ టేస్ట్ అనేది వస్తుంది. సో ఏ విధంగా చేసుకుంటారు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా అయితే నేను దానికి కావాల్సినటువంటి పల్లీలను అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని, స్టవ్ పెట్టుకున్న తర్వాత కడాయి వేడైన తర్వాత నెక్స్ట్ వాటిలోకి ఒక స్పూన్ రెండు స్పూన్లన్నా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే రెండు స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినంత చట్నీకి సరిప సరిపడినంత పల్లీలు అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో ఆయిల్లో బాగా ఫ్రై కావాలండి. ఫ్రై అయితే మనకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పల్లీలు బాగా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. నేను అలా ఫ్రై చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ వీటిలోకి మనం నేనైతే నాలుగు గ్రీన్ చిల్లీ అయితే తీసుకున్నానండి. గ్రీన్ చిల్లీ తీసుకోండి. గ్రీన్ చిల్లీ కూడా ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్రీన్ చిల్లీ పల్లీలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఇలా ఫ్రై బాగా ఫ్రై డీప్ ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. నెక్స్ట్ నేను వాటిలోకి చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా అయితే మిక్సింగ్ చేసుకుంటున్నాను. అలా మిక్సింగ్ చేసుకోవాలి. మాడిపోకుండా బాగా ఫ్రై మా మాడిపోకుండా ఫ్రై మాత్రమే చేసుకోవాలి. అలా దూరగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత నెక్స్ట్ నేను గ్రీన్ చిల్లీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా చూసుకున్నాను. సో మీరు కూడా అలా గ్రీన్ చిల్లీ కూడా ఫ్రై అలా చూసుకోవాలి. నేనైతే రెండు కలిపి ఫ్రై చేస్తున్నానండి. మీరు సపరేట్గా పల్లీలు ఫ్రై చేసుకోవచ్చు, గ్రీన్ చిల్లీ గ్రీన్ చిల్లీ కూడా సపరేట్గా ఫ్రై చేసి ఆ చట్నీ అనేది చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్రీన్ చిల్లీ అండ్ పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇవి మంచిగా నీట్గా ఫ్రై అయిపోయాయి కదండి. ఇవి నేను ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇవి ఒక మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత వాటిలోకి కావాల్సినటువంటి వెల్లుల్లి అండ్ చింతపండు అయితే ఒక రెబ్బ చింతపండు అయితే వేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే పల్లీలు అండ్ గ్రీన్ చిల్లీ అయితే ఫ్రై చేసుకున్నాను కదా. బాగా నూనెలో అయితే వే వేపుడు చేశాను కదా, అవైతే గ్రీ ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. తీసుకొని వాటిలోకి నా ఐదారు వెల్లుల్లి అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత రెండు రెబ్బలు అయితే చింతపండు చింతపండు అయితే వేసుకోవాలి. వేసుకుని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత మనకు కావాల్సినటువంటి పేస్ట్ ఈ విధంగా అయితే వస్తుందండి. నెక్స్ట్ మీరు పోపు చేసుకోవచ్చు, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసినాం కాబట్టి పోపు చేసుకోవచ్చు, చేసుకోపో ఎవరి ఇష్టం ఇష్టం అండి. నేనైతే పోపు చేస్తున్నాను. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. పోపు గింజలు యాడ్ చేసి కొత్తిమీర వేసాను.
Pinch of salt, pinch of పసుపు అయితే వేసుకోవాలండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను అవి వీడియోలో చూపిస్తున్నట్టుగా కొత్తిమీర, పసుపు అయితే యాడ్ చేసుకున్నాను పోపులో. నెక్స్ట్ మనం పేస్ట్ చేసుకున్నటువంటి గ్రీ పల్లీలను అనేటి పల్లీలను అయితే మనము దీంట్లో పోపులో అయితే యాడ్ చేసుకోవాలి. పోపులో యాడ్ చేసుకొని మనకు చట్నీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనకు కావాల్సినటువంటి బయట టిఫిన్ సెంటర్ల వాళ్ళు కానీ, మిర్చి బండి వాళ్ళు కానీ అమ్మేటటువంటి బండి మీద చట్నీ టేస్ట్ అనేది మనకు వస్తుందండి. ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది, సూపర్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా చేసినట్టయితే టే చట్నీ అయితే బా టేస్ట్ బాగుంటుంది. వీడియోలో చూసి వీడియో చూసిన వారు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది రికమెండ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీరు మిస్ కాకుండా చూస్తారు. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఇదండి ఈరోజు రెసిపీ. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you all of you. Please support me. Thank you all of you.